Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు క్రైమ్ ఫైల్స్ సిరీస్లోని ఒక ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్కి ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఒక అందమైన కుటుంబం. ఇందులో చూడగానే చెయ్యెత్తి దండం పెట్టాలి అనిపించే అమ్మ, సంస్కారవంతమైన ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు అమర్, చిన్న కొడుకు చిరాగ్. బయట నుంచి చూసిన వారెవరైనా గాని ఆహా ఎంత మంచి కుటుంబమో అనుకుంటారు. బట్ లోపలికి వెళ్లి వీళ్లతో కొంచెం టైం స్పెండ్ చేసిన వారికి గానీ తెలీదు ఎంత పెద్ద దగులుబాజీ కుటుంబమో. మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును అన్న సామెత వీరి ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అమ్మేమో పెద్ద కంచు, అందుకేననుకుంటా వాళ్ళ ఆయన పాపం యాభై ఏళ్ల లోపే కాలం చేసేశాడు. ఇక ఆమె పుత్రరత్నాలు, పెద్ద కొడుకు కంత్రి అయితే చిన్న కొడుకు దినకంత్రి, పెద్ద కొడుకు బోకైతే చిన్న కొడుకు పోరంబోకు. ఏ క్లాసు పరమ చండాల ఫ్యామిలీ. ఇక పెద్ద కొడుక్కు పెళ్ళీడు రావడంతో అమ్మగారు బాగా ఆలోచించి చదువుకున్న అమ్మాయి అయితే తన చెప్పు చేతల్లో ఉండదని పెద్దగా చదువుకొని పూర్ ఫ్యామిలీకి చెందిన రాధిక అనే అమ్మాయిని పెద్ద కోడలుగా చేసుకుంటుంది. మరి ఈ దిక్కుమాలిన ఫ్యామిలీకి కోడలుగా వచ్చిన తర్వాత కష్టాలు తప్పవుగా. భర్తకు వైపు టార్చరు, అత్తకు వైపు టార్చరు, అయినా సరే వాటిని భరిస్తూ వాళ్ళు చెప్పింది చేస్తూ ఉంటుంది. కానీ రెండు సంవత్సరాలైనా గానీ పిల్లలు కలగకపోవడంతో అత్త వేధింపులు ఇంకా ఎక్కువవుతాయి. అయితే ఒకరోజు అమర్ ఫ్రెండ్ రమేష్ డిన్నర్కి ఇంటికి వస్తాడు. మాటల మధ్యలో రమేష్ తన అన్నా వదినలకు కూడా పిల్లలు లేకపోవడంతో టెస్టులు చేయించుకొని లోపం ఎవరిలో ఉందో తెలుసుకుని దానికి తగ్గట్టుగా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్తాడు. అది విన్న రాధిక తర్వాత భర్తతో మీ ఫ్రెండ్ చెప్పినట్టు మనం కూడా డాక్టర్ దగ్గరికి వెళ్దామంటుంది. అది వినగానే ఆకాష్ కోపంతో, అంటే నాలో ఏమైనా లోపం ఉందేమోనని నువ్వు అనుమానిస్తున్నావా అని భార్య చెంప చెల్లుమనిపిస్తాడు. ఇంతలో ఈ మహాతల్లి కూడా అక్కడికి చేరుకొని కొడుకుతో, దీనికి గోరోజనం బాగా పెరిగిపోయింది, ఆ టెస్ట్లేవో చేయించు, దీనిలో గనక లోపం ఉంది అని తెలిసిందంటే బయటకు తోసేద్దామంటుంది. దాంతో ఆకాష్ ఇష్టం లేకపోయినా గానీ టెస్టులు చేయించుకోవాల్సి వస్తుంది. వీడి భయం ఏంటంటే ఒకవేళ తనలోనే లోపం ఉండి అది గనక బయటికి తెలిస్తే పరువు పోతుందేమోనని. అయితే భయపడినట్టుగానే టెస్ట్ రిపోర్ట్స్లో మీ భార్యలో ఎటువంటి లోపం లేదు, ఫాల్ట్ మీలోనే ఉందని, రెగ్యులర్గా హాస్పిటల్కి వస్తే మెడికల్ ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్య నుండి బయటపడవచ్చని డాక్టర్ చెప్తాడు. డాక్టర్ నీలోనే లోపం ఉంది అనగానే వీడికి ఒళ్ళు మండిపోద్ది. డాక్టర్ని చడామడా తిట్టేసి, నువ్వు అసలు డాక్టర్వే కాదు, ఏదో నకిలీ సర్టిఫికెట్ పెట్టుకొని డాక్టర్ అయినట్టున్నావని, నాలో ఏ లోపం లేదు, నాకు ట్రీట్మెంటు అవసరం లేదు, నేను నికార్సైన మగాడిని అని ఫోన్ పెట్టేస్తాడు.
రిపోర్ట్స్ ఏమో ఫోన్కొస్తాయి. అయితే వాడిని ఇంట్లో చూపించకుండా వాళ్ళు అడిగితే ఇద్దరిలోనూ ఏ లోపం లేదంట, డాక్టర్ ఇంకొంచెం గట్టిగా ట్రై చేయమన్నాడు అని చెప్పి తప్పించుకుంటాడు. కానీ వీడి తమ్ముడున్నాడు కదా చిరాగ్, వీడికి డౌట్ వచ్చి సీక్రెట్గా అన్న ఫోన్ చెక్ చేసి రిపోర్ట్స్ చూసేస్తాడు. ఆ తర్వాత రిపోర్ట్స్లో ఉన్న విషయాన్ని అమ్మ చెవిలో ఊదేస్తాడు. ఆ విషయం వినగానే ఆవిడ లబో దిబో అంటుంది. ఈ విషయం గనక బయటకు తెలిస్తే పెద్ద కొడుకు గురించి రకరకాలుగా మాట్లాడుకొని మన ఫ్యామిలీ పరువు తీస్తారని. అయితే చెప్పా కదా అన్న బోకైతే తమ్ముడు పోరంబోకని. ఈ దయామయుడు ముందుకొచ్చి ఏం బాధపడొద్దమ్మా, అన్న దగ్గర విత్తనాలు లేకపోతేనేం నా విత్తనాలిచ్చి వదినను ప్రెగ్నెంట్ చేస్తాను అంటాడు. ఆ మాట వినగానే కొడుకుని చెప్పిచ్చు కొట్టకుండా ఎంత జాలిగుండెరా నాన్నా నీది అని ముద్దెట్టుకుంటుంది. ఏ విత్తనం అయితేనేం అది మన విత్తనం అయితే చాలు. కోడలు గనక ప్రెగ్నెంట్ అయితే తన పెద్ద కొడుకుని తన ఫ్యామిలీని ఎవరూ వేలెత్తి చూపించరు అనుకుంటుంది. ఇక ఈ సన్నాసి ఐడియా వచ్చిందో లేదో ఇద్దరూ కలిసి అమల్లో పెడతారు. అమ్మేమో ప్రసాదం పేరుతో కోడలికి మత్తుమందిచ్చి స్పృహ కోల్పోయేలా చేస్తుంది. ఆ వెంటనే చిన్న కొడుకు బెడ్రూంలోకి దూరి తన పని ముగిచ్చేస్తాడు. ఇద్దరూ కలిసి రాధికకు అస్సలు అనుమానం రాకుండా జాగ్రత్త పడతారు. రాధిక స్పృహలోకి వచ్చాక ఏదో జరిగినట్టు అనిపిస్తుంది గాని ఏంటో అర్థం కాదు. నెక్స్ట్ కూడా సేము. ఏమె కోడలికి ప్రసాదం ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేసి చిన్న కొడుకుని బెడ్రూంలోకి పంపుతుంది. వాడు తను చెయ్యాల్సిన పని పూర్తి చేసి వస్తాడు. అయితే అనుకోకుండా తన చేతికి ఉన్న బ్రేస్లెట్ మంచం మీద పడిపోతుంది. అది గమనించడో. స్పృహలోకి వచ్చాక రాధికకు తన బెడ్ మీద మరిది బ్రేస్లెట్ చూడగానే డౌట్ వస్తుంది, అత్తిచ్చిన ప్రసాదం తిన్నాక ఏదో జరుగుతుంది అని. సేమ్ నెక్స్ట్ టైం కూడా అత్త చేతిలో ప్రసాదం పెడుతుంది. కానీ ఈసారి రాధిక ఆ ప్రసాదం తిన్నట్లు యాక్ట్ చేసి బెడ్రూంలో స్పృహలో లేనట్లు పడుకుంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకుందామని. అయితే బెడ్రూంలోకి మరిది వచ్చి వాడి పని మొదలెట్టబోయాక గానీ అర్థం కాదు ఇంతకు ముందు రెండుసార్లు ఏం జరుగుంటుందో. వెంటనే లేచి చిరాగ్ని ఒక్కటి పీకి అరిచేస్తుంది. ఎంతలో ఈవిడ లోపలికి ఎంట్రీ ఇచ్చి కోడలికి సర్ది చెప్పేందుకు ట్రై చేస్తుంది. కానీ రాధిక మాత్రం వీరు చేసిన చండాల పని సహించలేదు. మీరు చేసిన పని మీ పెద్ద కొడుక్కి చెప్పి మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటుంది. ఇంతలో ఆకాష్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి అందరూ ఒకచోట చేరేసరికి ఏం జరుగుతుంది అంటాడు. అన్న రాగానే తమ్ముడేమో ప్లేట్ ఫిరాయిస్తాడు. అన్నతో చూడన్నా, వదిన దొంగతనంగా నీ ఫోన్లో టెస్ట్ రిపోర్ట్స్ చూసి నీలోనే లోపం ఉందని తెలుసుకుంది. అందుకని నన్ను బెడ్రూంలోకి పిలిచి మీ అన్నయ్య వల్ల కాదు నువ్వే నన్ను ప్రెగ్నెంట్ చెయ్యాలి అంటుంది అంటాడు. రాధికేమో జరిగింది చెప్పటానికి ప్రయత్నిస్తుంది. బట్ ఆకాష్ వినాలి అనిపించుకోడు. ఎందుకంటే వీడికి తెలుసు తన అమ్మ తమ్ముడు ఎలాంటి వారో, అక్కడ ఏం జరుగుంటుందో. బట్ భార్యకు తనలోనే లోపం ఉందన్న విషయం తెలిసిపోయింది అని తెలిసేసరికి ఇక దీన్ని ఇంట్లో ఉంచకూడదు అని వీడు కూడా వాళ్ళమ్మ తమ్ముడితో చేరతాడు.
అలా ముగ్గురు కలిసి రాధిక మీదే నిందను మోపి ఇంట్లో నుంచి బయటికి గంటేస్తారు. రాధిక చాలాసేపు బయట తలుపు వద్దే కూర్చొని భర్తను బ్రతిమిలాడుతుంది తన తప్పేం లేదని. బట్ తలుపులు మాత్రం తెరుచుకోవు. ఎంతలో అక్కడికి అమర్ ఫ్రెండ్ రమేష్ వచ్చి విషయం తెలుసుకుంటాడు. రమేష్కి ముందే తెలుసు వీళ్ల ఫ్యామిలీ ఎలాంటిదో. ఇంతకు ముందే రాధికను ఒకటి రెండు సార్లు హెచ్చరించాడు ఆ ఫ్యామిలీ నుండి త్వరగా బయటికి వచ్చేయమని. కానీ రాధికే వినలేదు. పిల్లలు పుడితే అంతా సెట్ అవుతుంది అనుకుంది. కానీ తనను ప్రెగ్నెంట్ చేసేందుకు ఎంతలా తెగిస్తారు అనుకోలేదు. ఇక రమేష్ రాధికాకు ధైర్యం చెప్పి అక్కడి నుండి తీసుకెళ్లిపోతాడు. ఈవిడేమో వెంటనే కొడుక్కి రెండో పెళ్లి చేయడానికి రెడీ అవుతుంది. దానికంటే ముందు డైవర్స్ నోటీసు పంపి తమ తప్పేమీ లేనట్టు సొసైటీలో రాధిక క్యారెక్టర్పై గాసిప్స్ స్ప్రెడ్ చేయిస్తుంది. ఇక రెండో పెళ్లికి కూడా పెద్దగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేని అమ్మాయినే సెలెక్ట్ చేసుకుంటుంది. రమేష్ ఇచ్చిన ధైర్యంతో అలాంటి భర్త, అలాంటి ఫ్యామిలీ తనకు అవసరం లేదని తెలుసుకొని డైవర్స్ మీద సంతకం చేస్తుంది రాధిక. బట్ సొసైటీలో తన క్యారెక్టర్పై వేసిన మచ్చ మాత్రం అలాగే ఉండిపోయింది. ఇక డైవర్స్ రాగానే కొడుక్కి చకచకా పెళ్లి చేసేసి కోడలిని తెచ్చుకొని కోడలిని ప్రెగ్నెంట్ చేసేందుకు మళ్లీ అదే ప్లాను. అయితే ఈసారి ప్లాన్లో వీడు కూడా జాయిన్ అవుతాడు. భార్య ప్రెగ్నెంట్ అయితే చాలు ఆ క్రెడిట్ తన అకౌంట్లో వేసుకోవచ్చని. సేమ్ ప్రసాదంలో మత్తుమందు కలిపి కోడలికి ఇస్తుంది. కోడలు అది తినగానే చిన్న కొడుకును బెడ్రూంలోకి పంపుతుంది. అయితే వీళ్లకు తెలియని విషయం ఏంటంటే తను ప్రసాదం తినలా, తిన్నట్టు యాక్ట్ చేసింది. ఎందుకంటే రాధిక తనను బయట కలిసి జరిగిందంతా చెప్పి వాళ్ళు ఎలాంటి వారో తెలిసేలా చేసింది. అలా రాధిక ఆ ఫ్యామిలీ జరిపిన తతంగం అంతా రికార్డు చేయించి పోలీసులకిచ్చి మొత్తాన్ని బొక్కలోకి పోయేలా చేస్తుంది. చివరకు సొసైటీలో తన మీద పడిన మచ్చను చెరిగిపోయేలా చేస్తుంది. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.